హాయ్ ఫ్రెండ్స్, పండగ పొద్దున్న నమాజ్ చదవడానికి వచ్చేసాను. ఇంకా నమాజ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఫస్ట్గా మనం ఉజు అయితే చేస్తాం, మొహం చేతులు కడుక్కొని అయితే. సో మా మస్జిద్ పక్కన ఈద్గా అనే ప్లేస్ ఉంది. ఈద్గాలో మన నమాజ్ చదివే పండగ పూట. సో నార్మల్గా అయితే మస్జిద్ కూడా చదువుతారు, కానీ స్పెషల్గా ఈ ఈద్గాలో అయితే కూడా చదువుతారు వచ్చి. సో ఇంక నేను మా ఫ్రెండ్స్ అంతా వచ్చేసాను నమాజ్ చదవడానికి. సో ఈ ప్లేస్ ఉంది కదా, దీన్ని ఈద్గా అంటారు. ఇది ఓపెన్ ప్లేస్లో టెంట్ మ్యాట్ అన్ని వేసేస్తారు. వేసిన తర్వాత పండగ పూట నమాజ్ అయితే చదువుతారు. స్పెషల్గా ఈ పండగ రోజు ఈద్గాలో వెళ్తాం అంతా ఫ్రెండ్స్ అంతా కలిసి. సో ఇంకా మనం ఎలా చదువుతారు ఏంటి అని ఆడ చెప్తున్నారు, భయం చెప్తున్నారు. సో ఇంకా టైం అయితే అయిపోతుంది నమాజ్ చదవడానికి అయితే. సో ఇంకా పది నిమిషాలు అయితే ఉంది, పదకొండు పదిహేను నమాజ్. ఇంకా నమాజ్ చదవడానికి అందరూ నేసి నిలబడిపోయాం. సో నమాజ్ కూడా అయిపోయింది. సో హ్యాపీ, అందరూ ఈద్ ముబారక్ అని చెప్పేసి ఇంకా నేరుగా ఇంటికైతే నేను బయలుదేరిపోయాను.
Friends, welcome back to my channel. నా పేరు ఇక్బాల్ బాషా. నేను యూట్యూబ్లో ట్రావెల్స్ వీడియోస్ అయితే చేస్తుంటాను. సో ఫస్ట్గా మా యూట్యూబ్ ఫ్యామిలీ అంతా హ్యాపీ Ramadan. సో Ramadan పండగ అయితే చాలా బాగా జరిగింది, నిన్న పండగ అయితే అయిపోయింది. సో నమాజ్ చదివేసి ఇంకా ఫ్రెండ్స్ ఫ్యామిలీ అంటే బంధువులతో కలిసేసి రావడానికి. సో నిన్న డే అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు పండగ పక్క రోజు. సో పండగ పక్క రోజు అయితే ఇంకా అందరం బయటికి వెళ్తాం, అందరం అంటే ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం అంతే, ఇంకా ఫ్యామిలీతో అంతా. సో ఈరోజు అయితే మా ఫ్రెండ్స్ అయితే బీచ్కి అయితే వెళ్తాను. Nellore ఉన్న వాళ్ళంతా లైక్ చేసేది కోడూరు బీచ్. సో అన్ని బీచెస్ కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం దగ్గర, సో బాగుంటుంది మునగడానికి అంతా. సో ఇప్పుడు ప్రజెంట్ నేను ఇంట్లో ఉన్నాను, మా ఫ్రెండ్స్ అంతా వెయిట్ చేస్తున్నారు. ఇంకా నేను ఇంకా వెళ్ళి ఫ్రెండ్స్ అంతా కలిసి ఇంకా అందరైతే బైక్లో అయితే వెళ్ళిపోతాం. సో
ఇదే మా ఇల్లు, నేను ఇంటి దగ్గర ఇప్పుడు బయలుదేరుతున్నాను. సో నేను ఇచ్చేసే వెహికల్ అయితే H F Deluxe Hero company. So ఇది వచ్చి నేను తీసుకుని వన్ ఇయర్ అయింది కరెక్ట్గా. సో ఇంకా మనం లేట్ చేయకుండా బయలుదేరేస్తాం. ఇంకా నా కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. బయలుదేరుతున్నాం, చాలా మంది వెళ్ళిపోయారు, మనం వెళ్తున్నాం. దగ్గర అమ్మ ఇంకా ఆకలి వేస్తుంటే టిఫిన్ తినడానికి అయితే ఆగాం. టైం ఆల్మోస్ట్ పదిన్నర అవుతుంది ఇప్పుడు. దారిలో కనిపిస్తే టిఫిన్ చేయడానికి తినడానికి వచ్చాం. బీచ్ ఎంట్రన్స్ ఇక్కడ ఫ్రంట్ వచ్చినప్పుడు ఇక్కడ బండి అయితే పార్కింగ్ అయితే పెట్టుకోవడానికి వీలు వీలుంటుంది. సో ఇంకా ఈ పక్క ఆ పక్క దారులు ఉంటాయి మా కోడూరు బీచ్ దగ్గర. ఎక్కువ శాతం ఇక్కడ షాప్స్లు ఉంటాయి. షాప్స్లో వచ్చి సీ Food అమ్ముతారు ఎక్కువ శాతం. ఇక్కడ బీచెస్ బీచ్లో పట్టే చేపలు కానీ బయట నుంచి కొన్ని తెచ్చి సో ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇవన్నీ థమ్స్అప్లు మన డ్రింక్స్ ఏ కావాలన్నా ఇక్కడ మనకు ఈజీగా అయితే దొరుకుతాయి. సో ఫస్ట్ ఎంట్రన్స్ రాగానే ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇంకా మా ఫ్రెండ్ పై బండి అయితే పార్కింగ్ పెడుతున్నారు. సో ఇప్పుడు మనం తినే వస్తువులు దీనికి సంబంధించిన షాప్స్ అయితే మధ్యాహ్నం అయితే చూద్దాం. సో ఫస్ట్గా మనం బీచ్ని అట్టా తిరిగేసి చూద్దాం. సరే, ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ అంతా వచ్చేస్తున్నారు. ఇంకా మేము కొంచెం లేట్ అయింది రావడానికి. ఇంకా మనం బండ్లు పెట్టేసి వెళ్ళి ఇంకా కొంతసేపు బీచ్ అంతా తిరిగేసి రావాలి. సో ఇలా షాప్స్ అన్నాను కదా, సో ఈ విధంగా రొయ్యలు, ఫిష్, అదే మా చేప, ఎండ్రకాయలు, సో ఇవన్నీ దొరుకుతాయి. సో ఇంకా ఎన్ని షాప్స్ చూడు ఎన్నో ఐడా, ఇవన్నీ సీ షాప్స్, సీ అంటున్నాను సారీ, చేపల షాప్లే. ఇవన్నీ ఫ్రెష్గా తెచ్చి ఒక్కొక్క సైజ్ ఎంత పెద్ద ఉన్నాయి చూడండి. ఇంకా మధ్యాహ్నం వచ్చి దీని ప్రైస్ ఎలా ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉన్నది మధ్యాహ్నం అయితే చూద్దాం. సో ప్రజెంట్ వచ్చి నడుచుకుంటే అయితే వెళ్తున్నాం. బీచ్ కనిపిస్తుంది, అదే బీచ్. బా ఇసుక అయితే కాలిపోతుంది నడుస్తుంటే మనం.
మనవాడు ఆకలి వేస్తుందని ముందు చెప్పేసి కూడా. సో ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఇంకా ఆల్మోస్ట్ ఈడే ఉన్నారు. కొంతమంది బీచ్ మునిగితే, కొంతమంది ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు చేప అయితే చెప్పేసి ఆర్డర్ తినడానికైతే. ఇంకా కొంచెం లైట్గా తినేసి వెళ్ళి మళ్ళీ వచ్చి తిందాం. నేరుగా వచ్చినందుకు ఫ్రంట్ మూడో నాలుగో షాపు. ఇక్కడైతే మేము చేపలు అయితే ఆర్డర్ ఇచ్చాను తినడానికైతే. సో ఇప్పుడు కలుపుతుంది మా మేము తినే చేపలే. సో ఇక నూనె వేడెక్కితే చేపలు అయితే మా ఫ్రెండ్స్ అంతా ఈడే ఉన్నారు తినడానికైతే. సో ఇంకా టేస్ట్ చూద్దాం. యాభై రూపాయల చేప ఇప్పుడే తీసుకున్నా, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. సో మనం ప్రతి సంవత్సరం ఎలా బీచ్కి వస్తాం, ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఈ షాప్కి వచ్చి తినేది. టేస్ట్ బాగుంది, బాగుంది చేప.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
అయిపోయింది. ఇది రెండో చేప, చవక చవక చవక.
ఫస్ట్ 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 తిన్నారు ఫ్రెండ్స్, మళ్ళా తిన్నారు ఫ్రెండ్స్, మళ్ళా రొయ్యలు అది తింటావా?
చవక రెండోది. అన్ని తింటా.
నేను తిన్నాను సార్.
చవక చవక. మా దాంట్లో కర్మల అనే బర్త్డే పార్టీ ఉంది. పార్టీ అంటే కేక్ అయితే కట్ చేస్తున్నాం. వైట్ టీ షర్ట్ ఉంది బర్త్డే కర్మల. సో మనం ఇప్పుడు బీచ్కి వెళ్ళినా ఖచ్చితంగా ఎవరో ఒకరు బర్త్డే అయితే వస్తుంది. సో మనం ఇప్పుడు బీచ్కి వచ్చిన ఎవరో ఒక బర్త్డే అయితే ఖచ్చితంగా వస్తుంది.
కొంత ఉడుకో బచ్చే టోలే నాయబా బచ్చే టోలే వాడు ఎట్లనే తినేస్తాడు చేపని.
ಏ అయినా ಹಂಗೆ ದಾಲೆ ಸಿರುಗುದಲ್ಲ ಅವನೇ.
తాత
ఉంది.
సో ఇది బీచ్ ఎంట్రన్స్. ఈ నుంచి వచ్చేసినప్పుడు ఇది ఫస్ట్ వ్యూ కనబడేది మన బీచ్ లో. ఇంకా ఈ పక్క పక్క షాప్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా ఫ్రంట్ వచ్చేస్తే ఇప్పుడే కేక్ కోసి అయితే ఫ్రెండ్స్ కొంచెం లైట్ గా ఎంజాయ్ చేసి అయితే వచ్చేసింది బీచ్ దగ్గర. మొత్తం కేక్ అంతా పూసేస్తారు మొహం మీద. చూడాలి మెయిన్ మా మెయిన్ వచ్చి మెయిన్ వచ్చి వాటర్ ఉన్నాయి కదా ఇప్పుడు. సో ఈ షాప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్నాయి కదా, ఈడ దాకా వాటర్ వస్తున్నాయి. అంతకుముందు ఆడ నుంచి ఈడే కాదు, ఇంకా లోపల ఆడ దాకా గెట్టు ఉన్నింది. సో ఎక్కడ దాకా అంటే ఇప్పుడు పిల్లకాయలు మునుగుతారు లాస్ట్. సో ఆడ దాకా గెట్టు, ఆడ నుంచి నీళ్ళు ఉండేది. ఈ ఒక రెండు మూడు నెలల్లో ఏమైందంటే ఈ నీళ్ళు అయితే చాలా వరకు ముందుకైతే వచ్చేసాయి. దీనివల్ల సారీ దేనివల్ల తెలియదు. సో మనకి వాటర్ అయితే ఈడ దాకా వచ్చేసింది. సో ఆల్మోస్ట్ ఇప్పుడు కొంచెం ఎక్కువ వస్తే అంగడి దాకా వచ్చేస్తే. కోడూరు పోయిన సంవత్సరం మనం చూసినప్పుడు ఎక్కడో ఉన్నింది గెట్టు, కానీ ఇప్పుడు ఈసారి ఇక్కడే ఉంది. జనాలు ఈ రోజు అయితే భయంకరంగా అయితే ఉన్నారు. మీ వీడియోలు చూసిన అర్థం అవుద్ది. సో పండగ పక్క రోజు అయితే ఖచ్చితంగా జనాలు వస్తారు. బాసి ఈద్ అంటారు, అంటే పండగ పక్క రోజు జనాలు అయితే చాలా ఉన్నారు. ఇప్పుడు మా ఫ్రెండ్స్ చూడాలి ఎక్కడున్నారో, ఆల్మోస్ట్ వచ్చేసారు. సో ఇంకా కేకులంతా పూసేసి ఈరోజు కొంచెం ఎంజాయ్ చేసాం. హ్యాపీ కర్ముల బర్త్డే ఈరోజు. ఇంకా చూద్దాం మనం ఏం బీచ్ ఉన్నాయి. సో ఫస్ట్గా మనం ఏంటంటే డ్రెస్ మునగాలంటే డ్రెస్ చేంజ్ చేయాలి. ఆల్రెడీ బనీన్ చేంజ్ చేసేసాను, కానీ ఇంకా ప్యాంట్ కూడా చేంజ్ చేసి షార్ట్ వేసుకుని రావాలి. అప్పుడు ఏమైనా మొబైల్స్ ఏమంటే ఇంకా బండ్లో పెట్టేయాలి. ఇంకా మొబైల్స్ బండ్లో పెట్టేసి వచ్చేసి ఇంకా చివరిలో వెళ్ళినప్పుడు షూట్ చేద్దాం ఎంట్రన్స్. సో ఆడొక ఎంట్రన్స్, ఈడొక ఎంట్రన్స్, పక్కన ఒక ఎంట్రన్స్ కూడా ఉంది. సో మూడు దారుల నుంచి లోపలైతే రావచ్చు. మనం వచ్చింది ఇప్పుడు కోడూరు బీచ్. ఇది సో Nellore లోనే బెస్ట్ బీచ్, బెస్ట్ అనేది. సో మన Nellore వాళ్ళు Nellore లో ఉన్న వాళ్ళు ఎక్కువగా వచ్చే బీచ్ అయితే ఇదే కోడూరు. మనం ఇప్పుడు వచ్చిన సంవత్సరం ఒక రోజు అయితే ఇక్కడే వచ్చేది. ఎంజాయ్ చేసి అయితే సాయంత్రం ఉండి అయితే వెళ్తాం చేపలు తినేసి. సో ఆల్మోస్ట్ ఇప్పుడు దాకా చేపలు అయితే తినేసాను, కడుపు నిండిపోయింది. మళ్ళీ ట్రై చేయాలి. ఇప్పుడు ఇంకో యూట్యూబర్ వస్తాను, మనోడు ఈరు ఖాన్, అమ్ము ఈరు యూట్యూబ్ ఛానల్ మా ఫ్రెండ్ పేరు. సో వెళ్ళి చూడండి ఒకసారి ఛానల్ని. సో మా ఫ్రెండ్
వెళ్ళి చూడండి, నొక్కండి, గంట నొక్కండి.
నొక్కుతానులే, షరీఫ్ లవర్ బాయ్ ఆల్రెడీ చూస్తుంటారు మా బ్యాచ్కి అంతా. వేరే బీచ్ కానీ కొంచెం ఈ బీచ్ మన దగ్గర రావడానికి ఇంకా తిరిగి చూద్దాం అనుకున్నా. అమ్మో ఇక్కడ గుర్రం చూసారా, మోకాలంత హైట్ ఉంది. మధ్యాహ్నం నుంచి మరీ భయంకరంగా జనాలు అయితే పెరిగిపోయారు అసలు. చూడండి గ్యాప్లు అయితే మునగడానికి కూడా లేదు. పొద్దున పూట అయితే కొంచెం లైట్గా అటు ఇటు ఉంది. ఆల్మోస్ట్ ఇప్పుడు దాకా మునిగి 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 అలసిపోయాం. ఇంకేం భోజనం చేయాలి. ఇప్పుడు నేరుగా వెళ్ళేటప్పుడు ఏదైనా తినాలి, ఏదైనా డాబాలు వెళ్ళి తినాలనుకుంటున్నాం. ఇంకా జనాలు అయితే చాలా మంది అయితే వచ్చేసారు. నేనైతే అలసిపోయాం, మునిగి బాగా మునిగి పొద్దున్న నుంచి అదే పని మునిగి ఆడుకొని పోలీసు వాళ్ళు వచ్చి మేము బాల్స్ తీసుకొచ్చిన ఆ బాల్స్ కూడా పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిపోయారు ఆడకూడదని. సో ఇంకా అంతా మునిగేసి అయితే బయలుదేరుతున్నాం బీచ్ కాడ నుంచి. నేరుగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, లేదా అట్టనే వెళ్ళిపోవాలి. వా ఇంకా హైవే దగ్గర అయితే వచ్చేసాం బీచ్ కాడ నుంచి బయలుదేరేసి. ఇది ఎన్హెచ్ సిక్స్టీన్ హైవే. ఇంకా ఈ నుంచి నేరుగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఆకలి వేస్తుందంటే నేరుగా మనం డాబా దగ్గర అయితే వచ్చాం తినడానికి. బీచ్కి నుంచి రిటర్న్ వెళ్ళే దారి ఇది హైవే. సో ఇక్కడ నుంచి వచ్చేస్తే మనకి సింహపురి ఫ్యామిలీ డాబా అని ఒకటి ఉంది. ఆకలి వేస్తుంది, ఆడ ఏం లేదు తినడానికి బీచ్ దగ్గర, అందుకని ఒకటి చేపలు అయితే తిన్నాను కదా పొద్దున్న తినిందే. సో ఇంకా మన బండ్లు అయితే పెట్టేసి ఇంకా మా బ్యాచ్ ఇలా కూర్చొని ఉన్నారు. ముందుగా స్టార్టర్స్ అయితే ఆర్డర్ ఇచ్చాం, టేస్ట్ అయితే బాగుంది స్పైసీగా. ఇంకా I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.